హాయ్ అండి. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్స్. మన ఇంద్రీశం మెయిన్ రోడ్డుకి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి ఈ ఫ్లాట్స్ అనేది. మనకి మెయిన్ రోడ్డుకి వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ అండి.
గుమ్మాలు ఫిట్ చేస్తారు. ఎల్లుండి గుమ్మాలు వాటర్
ఆ కనపడేది మనకి మెయిన్ రోడ్ అండి, ఇంద్రీశం మెయిన్ రోడ్డు. Eleven hundred S F T అయితే ఉన్నాయండి ఆ ఫ్లాట్స్ అనేది.
ఎల్ షేప్కి ఆ కలరు అనుకో.
ఆ కనిపించేది వచ్చేసి మెయిన్ రోడ్ అండి.
ఆ? ఈ యూకి వచ్చి దీనికి ఏ కలరు? ఎల్లో కలరు. వీటికి బ్లూ బ్రౌన్.
చుట్టూ ఏరియా అయితే ఈ విధంగా ఉంటుంది. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉంటాయండి.
మూడు అయినాయి. ఆ, ఇంకా దేనికి వేయాలంటున్నావు కలర్? అది దీనికేమో వైట్ వస్తుంది.
ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. Eleven hundred S F T forty two lakhs అయితే చెప్తున్నామండి.
దీనికి చెప్పావు కదా నువ్వు.
ఫ్లోర్కి వచ్చేసి రెండు ఫ్లాట్లు అయితే సేల్ ఉంటాయి. మొత్తం టోటల్ అయితే ఆరు ఫ్లాట్లు అయితే ఉన్నాయండి. ఆరు ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ అయితే సేల్ అయిపోయి ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి షాప్ ఉంటుంది. ప్లస్ టోటల్ ప్రతి ఫ్లాట్కి అనేది పార్కింగ్ అయితే ఇచ్చున్నామండి. టోటల్ ఫ్లాట్స్ అయితే సిక్స్ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చండి. ఇది వెస్ట్ ప్లాన్, ఇది వచ్చేసి వెస్ట్ ప్లాన్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ప్రతి ఫ్లాట్ కి ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చున్నాము. ఇది టీవీ యూనిట్ అండి. ఫార్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నామండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాన్ అండి. Children's bedroom fall ceiling కూడా ఇచ్చున్నామండి. ప్రతి ఫ్లాట్ కి అయితే ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది ఇది వచ్చేసి మనకి రోడ్ సైడ్ బాల్కనీ అయితే రావడం జరిగింది వెస్ట్ ఫేసింగ్ కి. చుట్టూ ఏరియా అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదంతా హాల్ అండి. ఇదంతా హాల్ ఏరియా. హాల్ అయితే కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నామండి. ఇది common bathroom. Eleven hundred S F T అండి ఇవన్నీ. ఫార్టీ ఫార్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నాము. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నాము. ఇది వచ్చేసరికి east facing. East facing plan అయితే ఈ విధంగా ఉంటుందండి. డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చినాయి ఫ్లాట్లు. ఇది బాల్కనీ అండి. ఈస్ట్కి బాల్కనీ. ఇదంతా హాల్ అండి. ఓపెన్ కిచెన్ అయితే ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఎయిటీ పర్సెంట్ అయితే లోన్ అయితే వస్తుందండి ఈ ఫ్లాట్ అనేది.
ఇంక వర్క్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ అలా ఉంటుంది. టూ మంత్స్లో మీకు కంప్లీట్ అయితే హ్యాండ్ ఓవర్ చేసి చేసిస్తామండి అపార్ట్మెంటు. ఎవరైనా రోడ్డుకి నియర్ బై, ఇంద్రీషం మెయిన్ రోడ్డుకి నియర్ బై దగ్గరలో ఎవరైనా చూస్తున్న వారైతే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఐదు ఫ్లాట్లు అయితే సేల్ ఉంటాయి సేల్కున్నాయండి. సేమ్ మనకి ఇండిపెండెంట్ హౌసెస్లో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. టోటల్ ల్యాండ్ అయితే రెండు వందల ఎనభై గజాలు అలా అయితే కట్టున్నామండి ఈ అపార్ట్మెంటు. మూడు ఫ్లోర్లే ఉన్నాయి. ఫ్లోర్కి వచ్చేసి రెండు ఫ్లాట్లు అయితే వచ్చున్నాయండి. టోటల్ త్రీ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. చుట్టూ వచ్చేసి మనకు ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉంటాయండి. ఈ ఏరియా అంతా నలభై రెండు లక్షలు చెబుతున్నాం, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి.